మంగళం తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం మునిః లాభస్తేషాం జయస్తేషాం పురుషస్తేషాం పరాభవః తేషాం జీవనశ్యామో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః. వేదశాస్త్రార్థ వేదశాస్త్రార్థ
ఓకే అన్నారు. ఫోటోలో పడితే దెబ్బలు తగలాలి, అప్పుడు తగ్గుతారు.
పదివేల కల్లా పదివేలు వేస్తున్నా.
మామూలుగా పడితే దెబ్బలు తగులుతాయి, ఫోటోలో పడినప్పుడు కూడా దెబ్బలు తగిలితే కొంచెం తగ్గుతారు. తోసుకోవడాలు గుచ్చుకోవడాలు మానేస్తారు.
జక్కేన ప్రదనాజయేన మమ దేవాయ.
ఎండిఓ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా రెండు కుర్చీలు.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలందరూ కలిసి వచ్చి అందరూ సహకారం అందించారు. అది తర్వాత మీ అందరికీ చెప్తాను వివరంగా.
తర్వాత ప్రభుత్వం మారటం, ఆ మారిన తర్వాత కూడా అక్కడ ఏలూరులో ఒక ఆఫీసర్ ఉండేవాడు. ఆయన రోజు తర్వాత పాలిటిక్స్ అంతా నేను ఎప్పుడూ ఇంక ఎంటర్ కాలే, వయసు పైపడటం వల్ల. అంచేత తర్వాత తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు కూడా జరిగింది, గత ఐదు సంవత్సరాలు కూడా జరిగింది. కానీ అప్పట్లో ఎలా ఉండేదంటే, అన్నవా హాస్పిటల్కి రెండు ఎకరాలు ఇస్తారట. అంచేత మేము కూడా అప్పట్లో ఎన్టీ రామారావు గారు రూల్ పెట్టాడు, కూర్చోండి, రెండు ఎకరాలు రెండు లక్షలు డిపాజిట్ చేస్తే హాస్పిటల్ ఇస్తాను. అదే యాదవ్లో.
అందరికీ కూడా నమస్కారం అండి. అదే ఎక్కువసేపు సమయం లేదు కాబట్టి రెండు నిమిషాలే చెప్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ కాలేజు నాకు రూములు కావాలండి, లేకపోతే ఇక్కడ స్ట్రెంత్ పడిపోతుందని మన ప్రిన్సిపల్ గారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడం వల్ల నేను అప్పుడే చెప్పాను, ఒక లక్ష రూపాయలు నేను ఇచ్చి మొదలు పెడదాం, అందరినీ అడిగి అందరి దగ్గరికి వెళ్ళి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి డబ్బులు పోగు చేసి మీకు మూడు రూములు వేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఇలాగే మొదలెట్టిన తర్వాత తర్వాత దీని ఎస్టిమేషన్ వచ్చేసి ముప్పై ఏడు లక్షల వరకు వేయడం జరిగింది. ముప్పై ఏడు లక్షలు అంటే నేను ఇచ్చే లక్ష రూపాయలు ఎక్కడ సరిపోవు కాబట్టి దాతలు పెద్దలు దీనిలో చాలామంది ఉన్నారు, మంచి మనసు ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఈ యజ్ఞానికి సహకరించి ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళి మీరందరూ ఎంతోమంది విద్యాదానానికి తోడ్పడాలని, అలాగే మా ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది. ఎంపీ లాడ్స్ నుంచి ఒక ఇరవై లక్షలు ఆయన ప్రామిస్ చేశారు.
మనకి సుమారుగా హ్యామ్లెట్ విలేజ్లతో కలుపుకుంటే నూట ఇరవై విలేజ్లు అండి. నూట ఇరవై విలేజ్ల్లో దాతృత్వం బలంగా ఉండి పది మందికి సాయం చేసే నాయకులు ఎక్కువ నాకు ఇక్కడ కనపడుతున్నారండి, ఎర్నగూడెంలో కనపడుతున్నారు. Thank you. ఎందుకంటే ఈ స్కూల్ మనం ఇక్కడ వేదిక మీద ఉన్న ఈ స్కూల్ కూడా బొల్లిన గంగరాజు గారు వారు కుటుంబం ఇవ్వడం, ఆ కుటుంబం నుంచి రామకృష్ణ గారు ఇక్కడ వేదిక మీద ఉండడం, అదే గతంలో విజయ్ గారు వారు నా నేతృత్వంలో ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు. ఇప్పుడే రత్నాజీ గారు హాస్పిటల్ కోసం ఒక రెండు ఎకరాలు బాగుంది. ఎమ్మెల్యే కూడా ఒక ఇల్లుకి ఇళ్ళ స్థలం కూడా ఒకటి ఇస్తే నిర్మాణం కూడా మీరే చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మీదంత విశాల హృదయం. ఏసీలు గీసీలు కూడా పెట్టించి ఇచ్చేస్తే హ్యాపీగా ఇక్కడే ఉందాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు గర్వం కలుగుతుంటుంది, ఎందుకంటే సుబ్బరాజు గారు లాంటి ఒక మంచి స్నేహితుడు నాకున్నందుకు. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఎమ్మెల్యేకి ఎలాంటి వర్గం ఉంటారంటే, ఏమన్నా మా ఎమ్మెల్యే అన్నా కొంచెం వర్క్లు ఇస్తే, కాంట్రాక్ట్లు ఇస్తే మనం ఏమన్నా కొంచెం ఒక మెట్టు ఎక్కొచ్చా అని. కానీ నా చుట్టూ ఉండేవాళ్ళు అడుగుతుంటే అప్పుడప్పుడు ఇంకెన్ని ఎకరాలు మిగిలిందండి అని మన నాయకుడు నా చుట్టూ ఉండేవాడిని. ఎందుకంటే ఇటు లాక్కోవడం తప్ప ఇటు ఉండదు, ఇంకా ఆ కాన్సెప్ట్ లేదు.
రండి, వచ్చినాక రండి.
సార్ కొంచెం సైడ్గా ఉన్నాను.
రండి సుబ్రహ్మణ్యం గారు.
ఇంకో మీరు వెనక్కి వచ్చేయండి సార్. కటింగ్ చేయండి సార్, కటింగ్ చేయండి సార్.
ఏది రాని రాని వచ్చే మీరు రండి, సంఘం వాళ్ళందరూ రావాలి. పెమ్మరాజు గారు కూడా రమ్మనండి. పెమ్మరాజు గారు ఏంటి? సుబ్బరాజు గారు, పెమ్మరాజు.
రేకుల దుర్గారావు గారు వచ్చారు. ఇదిగో అక్కడ పక్క తప్పుకోండి, గాలి ఆపే. పెట్టు, పోయి పెట్టు, పోయి పెట్టు.
మన గ్రామ గ్రామ సర్పంచ్ గారైనటువంటి బొత్త భరత్ బాబు గారికి పూలమాలలతో సత్కరించవలసిందిగా మా పెద్దలు కోరుచున్నాం.
కలిసి వచ్చి అడిగి అందరికీ చేయించుకుని అందరూ ఉన్నత స్థితికి ఎదగాలని, మీ డిసిప్లిన్ మిగిలిన వాళ్ళకు కూడా ఒక ఎగ్జాంపుల్ కింద ఉండాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిగతా వాళ్ళందరికీ మీరు మార్గదర్శనం. ఎందుకంటే నేను ఈ ఎర్నగూడెం గ్రామంలో మొట్టమొదటిసారి అంటే ఒక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడికి వచ్చినప్పుడు మొట్టమొదటి కార్యక్రమం నేను ఇక్కడే మొదలుపెట్టాను. డిసెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మొదటి ప్రచారంలో భాగంగా ఇక్కడ అడుగు పెట్టాను. ఆ భగవంతుడు ఆశీస్సులు, మీ ఆశీస్సుల వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చాను. ఆ రోజు ఇక్కడికి మీ దగ్గరికి వచ్చేసరికి ఆ రోజు కార్యక్రమం చీకటి పడింది. మీరు నాకు హారతి ఇచ్చారు, ఒక మాట ఇచ్చారు. ఆ రోజు మా నాయకులందరూ ఒకటే చెప్పారు, వడ్డీలు ఏదైనా మాట ఇస్తే ప్రాణమన్నా పోదు తప్ప మాట పోదు అని. అంత నిబద్ధత నిజాయితీగా ఉంటారు వాళ్ళ మాట అంటే చాలా ఆశ్చర్యపోయాను. ఆ రోజు ఏదైతే చెప్పారో దాన్ని మీరు నిజం చేశారు. ఖచ్చితంగా మీరు ఇంత బలపరిచి ఇంత ఆశీర్వదించారు. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఇంకా మిగతా పరిపాలన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వడ్డీల కోసం ఎప్పుడు కూడా మద్దిపాటి వెంకటరాజు అనే వ్యక్తి మీకోసం నిలబడతాడు. ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఒక ఫోన్ కాల్ చేయండి, లేదు మీ నాయకులకు తెలియజేయండి. ఇమ్మీడియట్గా మీకు ప్రతి విషయంలో అండగా నిలబడతాను. పరిపాలన.